అందరికీ నమస్కారం అండి. Bachi rao ప్రవచనాలకి స్వాగతం అండి. నారాయణునికి ఇష్టమైనటువంటి ఈ జ్ఞాన విజ్ఞానమైనటువంటి సభకి స్వాగతము, సభకి నమస్కారం. అదేవిధంగా గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. అస్య శ్రీ సూర్యవరప్రసాద శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని కానుముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయితం యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. ఓం నమో శ్రీ శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకు నమస్కారాలు. ప్రవచనాలు అనేవి కొత్తగా ప్రారంభిస్తూ ఉన్నాను. ఇక్కడ పరమాత్మ, జీవాత్మ. పరమాత్మ అంటే ఎవరు, జీవాత్మ అంటే ఎవరు, అసలు మనకి ఈ దేహాన్ని ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఏ పని కోసం ఇచ్చారు, అసలు ఈ సృష్టిని సృష్టించినటువంటి వారు ఎవరు, ఈ సృష్టిని ఎవరు సృష్టించారు, ఈ పర్వతాలు, నదులు, మానులు ఇవన్నీ కూడా అంటే ఇక్కడ శాక్తేయ సాంప్రదాయంలో ఈ మొత్తం సృష్టి అంతా కూడా ఆది పరాశక్తి సృష్టి చేసిందని, ఆవిడే బ్రహ్మ విష్ణు మహేశ్వరులని, లక్ష్మీ సరస్వతి పార్వతి స్త్రీలని పురుషులని ఇలా ఆమె అందరినీ కూడా సృష్టించింది అని చెప్తారు శాక్తేయం. అయితే ఇక్కడ ఈ ఆది పరాశక్తి బ్రహ్మ విష్ణు మహేశ్వరుని సృష్టించింది. ఎందుకు అంటే సృష్టి ప్రారంభించడం కోసం అని చెప్పి బ్రహ్మగారిని సృష్టి చేసింది. అంటే స్త్రీలని పురుషులని వాళ్ళు జీవించడం కోసమని వృక్షాలని, తర్వాత నదులని, ఇలా పర్వతాలని, అడవులు అన్నీ సృష్టి చేసింది, జంతువులని, ఇలా ఇవన్నీ కూడా అమ్మవారు సృష్టి ఎందుకు చేసింది, ఏ కారణంతో చేసింది, ఏ కారణంతో చేసింది అంటే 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 దేహాలను ఆవిడ ఇచ్చింది. అంటే దేహాలని ఎవరిస్తారు? బ్రహ్మదేవుడు దేహం మాత్రం సృష్టిస్తాడు. కానీ ఇందులో ఉన్నటువంటి ఆ జీవాత్మలను సృష్టి చేసినటువంటి వాడు ఎవరు అంటే పదార్థం అనేదంటే శాశ్వతంగా ఉండదు, మరి నశించిపోతూ ఉంటుంది, కొత్త పదార్థం వస్తుంది. కానీ ఆ పదార్థాన్ని వికసింపచేస్తూ ఉన్నది కొన్ని రోజుల వరకు. అలా కొన్ని సంవత్సరాలు రోజులో పదార్థం వికసిస్తూ వృద్ధి చెందుతూ కొంతకాలం జీవిస్తుంది. అలా చేస్తూ ఉన్నటువంటి పంచభూతాలతో తయారైనటువంటి దేహం అనేది అసలు ఎందుకు తయారవుతోంది, ఎందుకు కొంతకాలం ఉంటుంది, మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఎలా వెళ్ళిపోతుంది, ఎప్పుడు వెళ్ళిపోతుంది, ఎలా వెళ్ళిపోతుందో ఎవ్వరికీ తెలియదు. అంటే ఇవన్నీ కూడా ఇలాగవుతుంది అలాగవుతుంది అని కల్పించి చెప్తారే కానీ వాస్తవంగా అసలు ఎలా వస్తున్నారు, ఎలా వెళ్ళిపోతున్నారు, మళ్ళీ తిరిగి ఎలా వస్తున్నారు అనేది ఎవ్వరికీ కూడా తెలియదు. అంటే వాస్తవం ఏమిటి అనేది తెలుసుకోవాలి. ఏంటి వాస్తవము అంటే, పరబ్రహ్మ అంటే భగవంతుడు ఒక శక్తి అయితే ఉంది అనేది మనందరూ విశ్వసించవలసినది. ఎందుకంటే ఇవన్నీ కూడా మానవ సృష్టి కాదు, సహజంగానే వచ్చే పర్వతాలను, ఈ నదులని, సముద్రాలని ఎవరూ సృష్టించలేదు. అంటే ఇవన్నీ సృష్టించినటువంటి వాడు, అంటే ప్రకృతిని క్రియేట్ చేసి తయారు చేసినటువంటి వాడు గొప్పవాడు, ఒక శక్తి స్వరూపుడు. ఒక పురుషుడా స్త్రీయా అనేది పక్కన పెడితే ఒక శక్తి అయితే ఉంది. ఆ శక్తి అనేది ఉంది కదా. శక్తిని మనం స్త్రీ పురుషుడు అని మనం మాట్లాడతామా? మాట్లాడలేం. శక్తి అనేది ఒకటి ఉంది. అంటే ఆత్మకి స్త్రీ పురుషుడు అనేది లేదు. అంటే శక్తికి లేదు, వెలుగుకి లేదు, తేజస్సుకు లేదు. ప్రకాశం ఒక దీపము స్త్రీయా పురుషుడా అంటే ఏమని చెప్తాం? స్త్రీయా పురుషుడా అంటే స్త్రీ పురుషుడు అనేది ఈ లౌకికపరమైనటువంటి జీవితంలో దేహాల యొక్క ఆకారాలను బట్టి ఏర్పాటు చేశారు. సంతానోత్పత్తి చేస్తుంది కాబట్టి స్త్రీ అనో పురుషుడనో పెట్టారు. కానీ ఒక శక్తికి అంటే ఒక దీపానికి, ఒక వెలుగుకి, ఒక శక్తికి, ఒక తేజస్సుకి, ఆకాశానికో పంచభూతాలకి స్త్రీ పురుషతత్వం అనేది ఉందా? స్త్రీ పురుషుడు అనేది ఉందా? లేదు. కాబట్టి శక్తికి స్త్రీ పురుషుడు అనేది లేదు. అదేవిధంగా జీవాత్మలకి కూడా స్త్రీ పురుషుడు, ఆత్మకి స్త్రీ పురుషుడు అనేది లేదు. దేహాలను బట్టి ఒకసారి పురుష దేహంలో, ఒకసారి స్త్రీ దేహంలో కూడా ఆ జీవాత్మ వెళ్ళవచ్చు. అది ఎవరు కూడా చెప్పలేరు. ఆ విషయం తెలిసినటువంటి వాడు ఒక్క ఆ శక్తివంతుడైన పరమాత్మ. పరమాత్మకి రూపముందా? రూపముందా? ఆకారం ఉందా అంటే భగవంతుడికి ఆకారము లేదు. సర్వవ్యాపి, అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడు. మనం మానసికంగా మన మనస్సు నిలవడం కోసమని ఒక రూపాన్ని మనం ఎంచుకుంటున్నామే కానీ పరమాత్మకి ఆకారము లేనటువంటి వాడు, అన్ని చోట్ల వ్యాపించి ఉన్నటువంటి వాడు, సర్వశక్తిమంతుడు ఎవరైతే ఉంటాడో అతను పరమాత్మ అని పిలువబడుతూ ఉంటాడు. అతడే పరబ్రహ్మ. అతను కొంతమందికి బాధ్యతలు ఇచ్చాడు. బ్రహ్మకి సృష్టి చేయమని, విష్ణుమూర్తిని పరిపాలన చేయమని, శంకరుని లయం చేయమని చెప్పాడు. అంటే పుట్టడము, పెరగడము, లయం అయిపోవడము. అంటే పదార్థం అనేది వస్తుంది. ఒక మిఠాయి తయారు చేసుకుందాం, ఎంతకాలం ఉంటుంది? ఓ 15 రోజుల తర్వాత ఏమవుతుంది? తినగలిగింది తింటాం, తిన్నదాన్ని అరిగిపోతుంది కదా, మళ్ళీ బయటకు వచ్చేస్తుంది కదా తిన్నది. అదేవిధంగా కుళ్ళిపోతే మట్టిలో కలిసిపోతుంది. ఇది సహజము. అంటే దేహము కూడా భౌతికపరమైనటువంటిది. కానీ ఈ జీవాత్మలని ఎవరు సృష్టి చేశారు అంటే, ఈ జీవాత్మలని ఎవరైతే మూలంగా ఒక శక్తి ఉందో ఆ శక్తే ఈ జీవాత్మలని సృష్టి చేసింది. ఈ జీవాత్మలు సృష్టి చేసిన తర్వాత ఆ జీవాత్మలకి వారికి దేహాలను ప్రసాదించింది ఆ సృష్టి ఆరంభంలో. అలా ప్రసాదించినటువంటి ఆ దేహాలను తీసుకున్నటువంటి ఆ జీవాత్మలు ఆ దేహంలో వాళ్ళు చేసినటువంటి కర్మలు, అంటే మంచి కర్మ, చెడు కర్మ, అంటే ధర్మబద్ధంగా ఉన్నారా అధర్మబద్ధంగా ఉన్నారా. ఒక వ్యక్తికి ఒక పదవి ఇచ్చిన తర్వాతే అతను ఆ పదవిలో మంచి చేస్తున్నాడా చెడు చేస్తున్నాడా అని తెలుస్తుంది. అతను 10 మందిని బాధ పెడితే అదే పాపంగా మారి తర్వాత అతనికి పదవి లభించదు. అదేవిధంగా ఈ జీవాత్మకు దేహం ఇచ్చిన తర్వాత ఆ దేహాన్ని తీసుకుని ఆ దేహంలో ఉన్న ఆ జీవాత్మ ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు చాలామంది ధర్మానికి విరుద్ధంగా అధర్మ మార్గంలో పనులు చేసి అందరినీ బాధ పెట్టి కష్టపెడితే అది పాపంగా మారుతుంది. అదే కర్మ అంటారు. తర్వాత ఈ జీవాత్మ మరువా జన్మలో తను ఏదైతే తప్పులు చేసిందో అదే తప్పులని తర్వాత జన్మలో అనుభవిస్తుంది. ఇదే కర్మ సిద్ధాంతము. అంటే మొదటిసారిగా జీవాత్మలు సృష్టించినప్పుడు అన్ని జీవాత్మలు కూడా సమానంగానే ఉన్నాయి. దేహాలు ఇచ్చాడు పరమాత్మ, అందరికీ పంపించాడు. కానీ ఇచ్చిన జన్మని సద్వినియోగం చేసుకునే జీవాత్మలు ఉన్నత స్థితికి చేరుకుంటాయి. దాన్ని సద్వినియోగం చేసుకొని జీవాత్మలు మళ్ళీ మళ్ళీ దేహాలను తీసుకొని బాధపడుతూ ఉంటాయి. బాధపడుతున్నాయి అంటే, ఈ జన్మలో బాధపడుతున్నాయి అంటే గత జన్మలో అవి చేసినటువంటి తప్పులనే తిరిగి వస్తాయి. అంటే పరమాత్మ అనేటటువంటి వాడు సమభావంతోనే ఉంటాడు. అన్ని జీవాత్మలకి కూడా నారాయణ లోకంలో ఉన్న అన్ని జీవాత్మల్ని సమభావంతోనే సమానంగానే ప్రారంభంలో అవకాశాలు ఇచ్చాడు. ఆ అవకాశాలని సద్వినియోగం చేసుకోవడంలో తప్పొప్పులు చేస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ వారి జన్మలు వస్తాయి. కానీ పరమాత్మని ధ్యానం చేయడం వల్ల వాళ్ళు చేసిన తప్పులను మన్నించడు. ఎందుకు? వారు చేసిన కర్మ అది కాబట్టి అనుభవించి తీరవలసినదే. కర్మ అనేది అనుభవించాలి. కర్మ అంటే ఏంటి అంటే పని. వాళ్ళు ఏదైతే పని చేశారో మంచి పని చేస్తే మంచిది, చెడు పని చేస్తే చెడు కర్మ. అంటే చెడు మంచి అంటే ధర్మంగా వెళ్తున్నాడా అధర్మంగా వెళ్తున్నాడా అంటే అరిషడ్వర్గాలను జయించడం, పంచేంద్రియాలను అదుపులో పెట్టుకోవడం. అరిషడ్వర్గాలు పంచేంద్రియాలు అనేవి అందరికీ సమానంగానే ఉంటాయి. వాటిని ఎంత అదుపులో పెట్టుకో, అవి విజృంభించినట్లయితే పరులకు హాని చేస్తారు. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి హాని చేస్తున్నాడు అంటే అరిషడ్వర్గాలని పంచేంద్రియాలని అధీనంలో పెట్టుకోలేకపోతున్నాడు. కాబట్టి దాన్ని మనం భూమి మీదకి ఎందుకు వచ్చాం? మనం శాశ్వతంగా భూమి మీద ఉంటాం. అహం అహం అహం, ఈ అహంకారం అనేది అహం, నేను నేను అంటే నేను ఏమీ లేదు. ఎంతకాలం ఉంటామో మనకే తెలియదు. ఎప్పుడు వస్తున్నాడో ఎప్పుడు వెళ్ళిపోతున్నాడో ఎవరికీ తెలియదు. ఎంత సాంకేతికంగా ఎంత అభివృద్ధి చెందినా ఎంత నేర్చుకున్నా కూడా ఈ సృష్టి రహస్యాన్ని ఎప్పటికీ ఎవరు కూడా తెలుసుకోలేరు. ఇక్కడ తత్వాలు లక్షణాలు అనేవి ఉంటాయి. అంటే సత్వగుణమని, రజోగుణమని, తమోగుణమని. అది కూడా పరమాత్మే సృష్టి చేశాడు, సత్వ రజో తమో గుణాలు. కానీ వాటిని ఎలా వాడుకోవాలి? మితిమీరి వాడుకోవడం వల్ల వాడు మరీ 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 కర్మలు చేస్తూ తప్పుదారిన పడుతూ ఉంటాడు. అంటే లోకంలో నీకు రకరకాల పదార్థాలని చూపెట్టారు అక్కడ, కానీ ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి. మనం అధికంగా ఆహారం తీసుకుంటే మన జీర్ణ వ్యవస్థ ఏ విధంగా ఇబ్బంది పడుతుందో అదేవిధంగా ఈ రజో తమో గుణాలు అనేటటువంటివి అధికంగా కలిగిన రోజున ఆ జీవుడు పతనావస్థకి చేరుకుంటాడు. కాబట్టి విచక్షణా జ్ఞానం అనేది అందరికీ సమానంగా పరమాత్మ ఇచ్చాడు. కానీ ఈ భూమి మీదకి వచ్చిన కొన్ని జీవాత్మలు ఆ విచక్షణ జ్ఞానం లేకుండా ప్రవర్తించడం వల్లే ఒకరు ఇంకొకరికి అపకారాలు హాని తలపెడుతూ ఉన్నారు ప్రారంభంలో ప్రతి జీవాత్మ కూడా. మళ్ళీ మళ్ళీ ఆ జీవాత్మ అంతకుముందు చేసినటువంటి కర్మ తర్వాత జన్మలో అలా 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 అనుభవిస్తూ పొందుతూ ఉన్నారు. కాబట్టి భక్తి మార్గం అనేది అన్నింటికన్నా కూడా ఉత్తమమైనటువంటిది. ఎవరికి వారు ఎవరి కర్మని వారు అనుభవించాలి అంటే ఎవరి భక్తి వారే చేసుకోవాలి. ఈ లోకంలో ఉన్న ఈ బంధాలు ఏమీ కూడా శాశ్వతం కాదు. ఈ లోకంలో ప్రతివారు కూడా ఒంటరిగానే వస్తారు, ఒంటరిగానే వెళ్ళిపోతారు. కానీ ఈ మధ్యలో ఉన్న 20 సంవత్సరాలు, 25, 50 సంవత్సరాలు జీవితకాలంలో భార్యాభర్తలు కలిసి జీవించేది 20యో 25 మహా అయితే 50, అంతకు మించి కాదు కదా. అయినా సరే ఆ స్త్రీ వ్యామోహంతోనో ఆ ధన అక్రమంగా తప్పుడు పనులు చేసుకుంటూ ధనాన్ని సంపాదించి వారి పిల్లల కోసమనో వారి సుఖ సంతోషాల కోసం వీరు చేసేటటువంటి కర్మలు, వీటి వల్ల వాళ్ళు ఏమైనా సాధిస్తున్నారా అంటే ఏమీ రాదు. వారి వెనకాల భార్య వస్తుందా, పిల్లలు వస్తారా, సంపద వస్తుందా? ఈ జ్ఞానం అనేది మానవుడు తెలుసుకోకుండా అజ్ఞానంతోనే ఉంటూ మరీ మరీ కర్మ చేసుకుంటూ ఉంటాడు. ఎప్పుడైతే అతను తన దేహాన్ని వదులుతాడో అప్పుడు కానీ అతని జ్ఞానోదయము కలగదు. కాబట్టి ఈ దేహం అనేది ఉన్నప్పుడే పరమాత్మని పొందేలాగా మరుజన్మ సంతోషంగా ఉండేలా చేయగలిగితే, అంటే ఈ లోకంలో ఎటువంటి బంధాలని మోహ వ్యామోహాలని కలిగి ఉండకూడదు. ఎంతవరకు ఉండాలో అంతవరకునే ఉండాలి. ఒక బస్సు ఎక్కుతాం, బస్సులో 10 మంది ఎక్కుతారు. ఎంతవరకు ఆ బస్సు నెక్స్ట్ వాళ్ళ తర్వాత ఎవరి స్థానం వస్తే వాళ్ళు ఎలా దిగి వెళ్ళిపోతూ ఉంటారో, జీవితంలో కూడా కుటుంబంలో కూడా అందరూ కలిసి ఉండడం అనేది జరగదు. ఎవరి సమయం వచ్చి వారు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ జ్ఞానం అనేది అలవాటు చేసుకో. ఎంత వయసు వచ్చినా కూడా ఇంకా భార్య పిల్లలు మనవలు అంటూ వారి పనులకు వాళ్ళకి ఆ పని అవ్వాలి ఈ పని అవ్వాలి అనుకుని ఈ మోహ వ్యామోహాలతో తిరుగుతూ ఉంటారే, ఇది అజ్ఞానానికి మూల కారణము. అంటే దేహం ఎందుకు ఇచ్చాడు నాకు అనే జ్ఞానం అనేది జీవితంలో చివరి వరకు కూడా మానవులకి రాకుండానే ఉంటున్నారు. కాబట్టి ఇలాంటి జీవాత్మలన్నీ కూడా తక్కువ స్థాయి జీవాత్మలన్నీ మరీ మళ్ళీ జన్మెత్తుతూ ఉంటాయి. ఉన్నత స్థితికి చెందినటువంటి జీవాత్మలు ఇక జన్మ లేకుండానే పరమాత్మ చెంతనే ఉంటాయి. అంటే పరమాత్మతో మమేకమయ్యేటటువంటి ఉన్నత పరమాత్మతో కలిసిపోయేటటువంటి ఉంటాయి, అవే ఉన్నతమైనటువంటి స్థితి. అంటే ఇక్కడ పరమాత్మ కూడా ఒక రకమైనటువంటి జీవాత్మ, అంటే దేహము లేనివాడే, దేహము లేనివాడే, కానీ పరమోత్కృష్టమైనటువంటి శక్తి కలిగి ఉన్నటువంటి వాడు. పరమాత్మను చూడలేకపోతున్నాము, ఆత్మను చూడలేకపోతున్నాము అంటే దేహాన్ని మాత్రమే చూడగలం. ఎందుకు అంటే దేహం అనేది నశించిపోయేది కాబట్టి. అందులో ఉన్నటువంటి ఆ జీవాత్మ వెలుగు ప్రకాశం, ఆ వెలుగుని కాంతిని మనం చూడలేము. అంటే అంత శక్తి మనకి లేదు. ఎందుకని? దేహము లేదు కాబట్టి. అంటే మనకున్న జ్ఞానము, మనకున్న నేత్రాలు కేవలము తక్కువ శక్తి కలిగినటువంటి దేహాన్ని మాత్రమే చూడగలవు. అంటే పరమాత్మ కూడా ఒకప్పుడు దేహ స్వరూపంతోనే ఉన్నాడు, కానీ ఇప్పుడు పరమాత్మ ఆకారము లేనివాడుగా ఉన్నాడు. అంటే పరమాత్మ ఆకారము లేనిగా ఉన్నాడు, జీవాత్మలకి కూడా ఆకారము లేవు. కానీ జీవాత్మలు సాధన చేసి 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 అంటే అరిషడ్వర్గాలను ఇంద్రియాలను అన్నీ జయించి అన్నింటి యందు సమభావాన్ని కలిగి ఉండి ఎటువంటి మోహ వ్యామోహాలు లేనినాడు ఈ జీవాత్మలన్నీ కూడా ఆ పరమాత్మ లాంటి స్థితికి చేరుకుంటాయి. అలా చేరుకోవడానికి కొన్ని యుగాలు పట్టవచ్చు. సాధన చేస్తూ ఉంటే చేసిన సాధన అనేది మళ్ళీ జన్మకి అలా ట్రాన్స్ఫర్ అవుతూనే ఉంటుంది. పుణ్యం పాపం ఏ విధంగా వస్తుందో పుణ్యం కూడా అలా వస్తూనే ఉంటుంది. అంటే దేహాన్ని కోరుకోకూడదు, ఎందుకంటే నశించిపోతుంది కాబట్టి. ఎవరిని కోరుకోవాలి? పరమపదాన్ని, అంటే పరమాత్మ యొక్క పాదాలను కోరుకుంటే ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. అంటే దేహం అనేది